ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అక్షింతలతో పెద్దవారు ఆశీర్వదిస్తూ ఉంటారు. దాని వెనకాల ఉన్న పురాణ కథ ఏమిటి? బ్రహ్మరాత నుదిటిపై రాస్తే కర్మఫలాలన్నీ తలపైనే రాసి ఉంటాయి. ధర్మాత్ములు పెద్దవారు అక్షింతలు లేదా అక్షతలు తలపై వేసి ఆశీర్వదించడం ద్వారా తలరాత కొంతైనా మారుతుందేమో అనే విశ్వాసము. అందుకనే పెద్దలు అక్షతలతో ఆశీర్వదిస్తారు. ఇలా పెద్దలు వేసిన అక్షతలు గనక మన తలపై నుంచి గనక రాలితే వాటిని ఎవరూ తొక్కకుండా ఉండే ప్రదేశంలో పడవేయాలి. మరియు విధి రాతలన్నీ మన తల మీదే రాయబడి ఉంటాయి. మనం చేసిన కర్మఫలాన్ని బ్రహ్మదేవుడి చేత రాయబడి ఉంటాయి. అందువలనే బ్రహ్మ కపాలము అని చెప్తారు. ఇలా రాయబడ్డ విధి రాత కర్మలు కొంచెమైనా క్షీణించడానికి ఈ తల మీద అక్షింతలు వేసే ఆచారం అనేది వచ్చింది. ఇది ఆశీర్వాదంగా మారి విధిరాతలు మారుస్తాయేమో అనే ఒక నమ్మకం. అందువలన ఈ విశ్వాసమే ఆశీర్వాదంగా మారి పెద్దల చేత అక్షతలను వేయించుకోవటం అనే ఆచారం అనేది మన సాంప్రదాయాల్లో పెట్టారు. సర్వే జనాః సుఖినో భవంతు.